మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. తెలంగాణ రాజకీయాల్లో ఇవాళటి సంచలనం కల్వకుంట్ల కవిత తన తండ్రి కేసీఆర్ గారికి రాసిన లేఖ. ఈ లేఖ తెలంగాణ రాజకీయాల్లో ఎన్నో విధాలైనటువంటి చర్చలకు దారితీసింది. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు కల్వకుంట్ల కవిత అనగానే చాలా విషయాలు గుర్తుకొస్తాయి. ఆమె కేవలం కేసీఆర్ గారి కూతురుగా మాత్రమే కాకుండా తన స్వతంత్రమైన వ్యక్తిత్వం కలిగినటువంటి, ఉద్యమశీలత కలిగినటువంటి ఒక మహిళగా, రాజకీయ నాయకురాలుగా తెలంగాణ ప్రజలకు గుర్తుంటారు. తెలంగాణ ఉద్యమంలో ఆమె టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అగ్రనాయకులు అందరితో సమానంగా ఆమె ఉద్యమంలో పాలు పను పంచుకున్నారు. ఈ కారణంగా కూడా కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ ప్రజల మనసులో గుర్తున్నారు. ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. రెండు వేల ఆరులో తెలంగాణ జాగృతిని ఆమె ప్రవేశపెట్టారు. దానికి అధ్యక్షురాలుగా ఉన్నారు. అది చాలా సేవ చేసింది. దాని గురించి మాట్లాడుకుందాము. అక్కడ నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు తెలంగాణ రాజకీయాల్లో కవిత తన ముద్రను చూపారు, ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొదటిసారిగానే ఆమె ఎంపీగా ఎన్నికయ్యారు. తన ప్రతిభను నిరూపించుకున్నారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా వేరు వేరు స్థాయిల్లో కూడా వచ్చారు. అయితే ఇవాళ ఆమె రాసినటువంటి ఉత్తరానికి ఉన్నటువంటి ప్రాధాన్యం ఏమిటి అన్నది మనం చర్చించుకోవాలి. అసలు కవిత గారు ఆమె ఉత్తరం రాయాల్సిన అవసరం ఏంటి? తన తండ్రి కేసీఆర్ గారికి ఆమె ఉత్తరం ఎందుకు రాయాలి? ఆమె ఉత్తరంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా తన తండ్రి ఎదురుగా కూర్చొని అన్నీ తన బాపుకి, తన తండ్రికి నచ్చ చెప్పేటట్టుగా ఆమె మాట్లాడే చనువు ఆమెకు ఉన్నది. తండ్రి దగ్గర అంత చనువు ఉన్నది. బిడ్డ మీద ప్రేమ అవధులు లేకుండా ఉంటుంది ఏ తండ్రికైనా సరే. అలాంటి కవిత తాను తన తండ్రి ఎదురుగా కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉన్న ఆ హోదా, ఆ హక్కు ఆమెకున్నా కూడా ఆమె లెటర్ ఎందుకు రాశారు? ఇది ఈ రోజున రాజకీయ పరిశీలకులు అందరి మనసులో కూడా మెదులుతూ ఉన్నటువంటి విషయం. అయితే దీనికి రెండు మూడు కారణాలు చెప్పొచ్చు. ఒకటి ఏంటంటే, కవిత తన తండ్రి దగ్గర కూర్చొని మాట్లాడుకునేటటువంటి అవకాశాన్ని తన తండ్రి ఆమెకు ఇవ్వకపోవటం ఒకటి.
ఇంకొక కారణాన్ని ఏం చెప్పొచ్చు అంటే, లేఖలో చాలా విషయాలు మెన్షన్ చేశారు. ఆరు పేజీల ఉత్తరం అది. ఈ ఉత్తరం నాది కాదు, ఎవరో రాసిందో, అది మనకు సంబంధం లేదా అనేటువంటి అవకాశం కూడా లేదు. మీడియా ఆ ఉత్తరంలో ఉన్నటువంటి చేతి రాతను పరిశీలించి చాలా మీడియా సంస్థలు ఇంతకుముందు లే కవిత రాసినటువంటి ఉత్తరాలను ఆమె చేతి రాతను పోల్చి ఇది ఆమె రాతే అని చెప్పి మీడియాలో ఉన్నటువంటి వేరు వేరు మీడియా సంస్థలు నిర్ధారించినాయి. కాబట్టి అలాంటి అవకాశం కూడా లేదు. అది కవిత గారు రాసినటువంటి ఉత్తరమే అని చెప్పి అందరికీ అర్థమైపోయింది. దాన్ని బేస్ చేసుకొని వేరు వేరు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, విశ్లేషకులు దాని మీద బోల్డంత విశ్లేషణలు చేస్తున్నారు ఆల్రెడీ. ఆ విషయాన్ని అట్లా ఉంచితే ఇక్కడ కారణాలు రెండు చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే కేసీఆర్ గారు ఆమెకి అవకాశం ఇవ్వలేదు అని అనుకోవాలి ఒకటి. రెండోది, ఒకవేళ అవకాశం ఉండి తన తండ్రి ఎదురుగా ముఖం ముఖం చూసుకుంటూ ఇలాంటి విషయాలు మాట్లాడటం కన్నా కూడా, ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడటం ఉన్నా మాట్లాడటం కన్నా కూడా ఈ విషయాన్ని చాలా విస్తృతంగా సంపూర్ణంగా రాసి తన తండ్రి రికామిడిగా కూర్చొని చదువుకునే అవకాశం ఉంటుందని భావించి కూడా కవిత ఈ ఉత్తరం ఆమె రాసి ఉండవచ్చు. ఈ రెండు కారణాలు మనం ఊహించడానికి అవకాశం ఉన్నది. అయితే కవిత ఇందులో చాలా విషయాలు ఆమె చెప్పారు. ఏం చెప్పారంటే, బీజేపీ మీద మీరు తగినంత విధంగా విమర్శ చేయలేదన్నది ప్రధానమైనటువంటి విమర్శ. దీనివల్ల టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ బీజేపీ దగ్గర అవుతుంది అని చెప్పి ప్రజలు భావించే అవకాశం ఉన్నది, మీరు ఎందుకు అలా చేశారన్నది ఒక ప్రధానమైనటువంటి ఒక ఆరోపణ ఆమె ఆమె తన అభిప్రాయాన్ని చెప్పారు. ఇంకొకటి ఏం చెప్పారంటే, వేదిక మీద అంతమంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వేదిక మీద తెలంగాణ ఉద్యమంలో చాలా యాక్టివ్గా మొదటి నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి నాయకులు ఉన్నారు, మీరు వచ్చి మీరు ప్రసంగం చేసే ముందు వాళ్లతో కొంతమందితో మాట్లాడిచ్చి ఉంటే బాగుండేది కదా, ప్రజలకు మంచి సందేశం అందేది కదా అనే అభిప్రాయాన్ని ఒకటి ఆమె చెప్పారు. అంతేకాకుండా బీసీ వర్గీకరణ విషయంలో కానీ లేదా ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ మీరు మాట్లాడాల్సినంత మాట్లాడలేదు, దాని గురించి అవసరమైనంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదని చెప్పి ఆమె భావించారు. అట్లాగే వక్ఫ్ చట్టం గురించి కానీ ఆమె కగారు, ఆపరేషన్ కగారు గురించి ఆయన మాట్లాడటం గురించి ఆమె ఆమె ప్రశంసించారు. కానీ చాలా విషయాలు మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఆమె చెప్తున్నారు. తర్వాత ఒకే ఒక కేసీఆర్ మాట్లాడకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా మాట్లాడి ఉంటే అవకాశం ఉంటే బాగుండేది కదా అని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ అభిప్రాయం వెనక తాను కూడా అదే సభలో మాట్లాడి ఉంటే బాగుండేది కదా అనే అభిప్రాయం కూడా ఇక్కడ వ్యక్తం అవుతూ ఉన్నది. ఇది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నటువంటి విషయం. ఈ లేఖ వెనుక కేవలం తన తండ్రికి పార్టీ పరంగా సూచించే విషయాలు మాత్రమే ఇక్కడ మనకు కనిపించడం లేదు. కల్వకుంట్ల కవిత ఆమె తన రాజకీయ భవిష్యత్తుని తీర్చిదిద్దుకునేటటువంటి క్రమంలో ఈ లేఖ రాశారని చెప్పి భావించడానికి అవకాశం ఉన్నది. ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ క్యాడర్లోని చాలామంది నాయకులు కేటీఆర్ తారక రామారావు గారు ముఖ్యమంత్రి కావాలి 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 అని చెప్పి చాలాసార్లు వాళ్ళు ఊదరగొడుతూ వచ్చారు. చాలా సందర్భాల్లో కేసీఆర్కి కాదు ప్రజలకు కూడా విసుగు పుట్టే అంతగా చాలామంది నాయకులు ప్రస్తావన చేశారు. ఉండి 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 చాలా రోజుల తర్వాత కేసీఆర్ ఒక ప్రకటన ఏం చేశారంటే, ఇంతకు ము ఇక పైన ఎవరు కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అనే విషయం ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, అలా మాట్లాడితే కర్రు కాల్చి వాత పెడతారని సిసలైన తెలంగాణ ఇడియంలో ఆయన మాట్లాడారు. అయితే ఆ సందర్భంగా కొంతమంది రాజకీయ పరిశీలకులు, కొంతమంది పెద్దవాళ్ళు ఊహించింది ఏంటంటే, కేటీఆర్కి పోటీగా కవితగా కూడా ఆమె కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి తండ్రి దగ్గర ఏమైనా ప్రస్తావన చేసి ఉండవచ్చేమో, అన్నా చెల్లెళ్ళ మధ్యలో ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన ఆలోచనలలో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఏమైనా ఉందేమో అని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ నిజానిజాలు ఎవరికి మనకు తెలియవు. కానీ ఈ ఉత్తరం రాసిన తర్వాత ఆమె ఆలోచనలన్నీ పరిగణనలోకి తీసుకున్న తర్వాత కల్వకుంట్ల కవిత ఆమె భవిష్యత్తులో చాలా ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి రాజకీయ భవిష్యత్తుని ఊహిస్తున్నారని చెప్పి మనకి అర్థమవుతూ ఉన్నది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో తనను తాను ఆలోచించుకుంటున్నారని, తన భవిష్యత్తుని, తన రాజకీయ భవిష్యత్తుని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఊహించుకుంటున్నారని చెప్పి అనుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఒక జయలలిత లాగా, ఒక సుష్మా స్వరాజ్ లాగా, ఒక షీలా దీక్షిత్ లాగా, ఒక వసుంధరా రాజే లాగా తను కూడా ఎందుకు కాకూడదు అని చెప్పి ఆమె అనుకుంటున్నట్టుగా కూడా ఈ ఉత్తరము, ఆ ఉత్తరంలో ఆమె ప్రస్తావన చేసినటువంటి వేరు వేరు అంశాలు మనకు తెలియచేస్తున్నాయి. ఎందుకు అను ఎందుకు అలా అనుకోవటానికి అవకాశం ఉంది అంటే, బీఆర్ఎస్లో ఉన్నత స్థాయిలో ఉండే అందరితోటి తనకు సమానమైన స్థాయి కావాలని చెప్పి కూడా ఆమె భావిస్తున్నట్టుగా మనకి అర్థమవుతూ ఉన్నది ఈ ఉత్తరంలో. అయితే తన అన్న ముఖ్యమంత్రి అయితే తనకు అభ్యంతరమా అంటే ఇట్లాంటి అవకాశాలు వస్తే ముందు ముందు ఎలా ఉంటాయని చెప్పి విశ్లేషకులు ఇలా ఊహించడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయాల్లో రక్త సంబంధాలు ఏమి ఉండవండి. రాజకీయాల్లో ఎప్పుడైనా సరే మీరు మొదటి నుంచి రాజుల చరిత్ర దగ్గర నుంచి ఇప్పటిదాకా తీసుకుంటే పదవి కావాలి అనుకున్నప్పుడు, రాజుని కావాలి అనుకున్నప్పుడు, రాణిని కావాలనుకున్నప్పుడు, ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు, ఇంకేదైనా రాజకీయ స్థాయిలో ఉన్నత స్థాయిలో తనకు పదవి కావాలనుకున్నప్పుడు అక్కడ రక్త సంబంధాలు అడ్డు రావని చెప్పి చరిత్ర ఎప్పటికీ రుజువు చేసింది. నిన్న మొన్నటి ఉదాహరణ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయం, వైఎస్ఆర్ జగన్, వైఎస్ఆర్ షర్మిల అక్కడ జరుగుతున్నటువంటి విషయాలే మనకి స్పష్టంగా ఎదురుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇలా ఆలోచించినప్పుడు కల్వకుంట్ల కవిత ఆమె తనను తాను ఇలా ఒక ఉన్నత స్థాయి రాజకీయ నేపథ్యంతో ఒక ఉన్నత స్థాయిలో రాజకీయ భవిష్యత్తు కావాలనుకోని కానీ ముఖ్యమంత్రిగా తనను తాను ఊహించుకోవటంలో కానీ ఏమాత్రం పొరపాటు కానీ ఏమాత్రం అనూహ్యంగా జరిగేటటువంటివి కాదు. ఆమె ఆలోచించి ఉంటే సహజంగా వస్తున్నటువంటి ఒక పరిణామమే. అంటే ఈ దృష్ట్యా రాబోయే రాజకీయాల్లో, రాబోయే వచ్చే ఎన్నికల నాటికి, అంటే దాదాపు ఒక మూడున్నర సంవత్సరాలు, ఒక రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఇప్పటిప్పటికే కొన్ని అంచనాలు వేస్తున్నారు. అటువైపు హరీష్ రావు ఆయన ఎలాంటి గొంతు వినిపిస్తున్నారు, హరీష్ రావు తోటి కేటీఆర్ గారు ఎలా ఇటీవల కలిసి మాట్లాడినటువంటి ప్రస్తావనలు కానీ, హరీష్ రావు పదే పదే తన విధేయతను ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పట్ల, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి పట్ల హరీష్ రావు గారు పదే పదే తన విధేయతను ప్రకటించడం వెనుక, వీటన్నిటి వెనుక రాజకీయ నేపథ్యాలన్నింటిని కూడా ఊహిస్తున్నట్టు ఊహిస్తున్నప్పుడు ఈ భవిష్యత్తు ఎలా మారిపోతున్నది అని చెప్పి కొన్ని ఆలోచనలు చేయడానికి అవకాశం ఉన్నది. అయితే కవిత, కల్వకుంట్ల కవిత గారు ఆమె కేవలం కేసీఆర్ గారి కూతురు అని మాత్రమే మనం చెప్పడానికి వీల్లేదు. ఆమె ఉద్యమ ప్రస్థానంలో చాలా గట్టిగా కృషి చేశారు. రెండు వేల ఆరులోనే ఆమె తెలంగాణ జాగృతి అనేటటువంటి ఒక సాహిత్య సామాజిక సాంస్కృతిక సంస్థని స్థాపించారు. ఈ సంస్థ చాలా పనులు చేసింది. ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి పనిచేసింది. చాలా విలువైనటువంటి గ్రంథాలను ప్రచురించింది. తెలంగాణలో జరిగినటువంటి చరిత్ర, తెలంగాణ జరిగినటువంటి ఉజ్ తెలంగాణ పోరాటంలో జరిగినటువంటి పెద్ద చరిత్రని వాళ్ళు పుస్తకాలుగా తీసుకొచ్చారు. ఈ పుస్తకాలు తీసుకురావటంలో ఆమె కుర్రా జితేంద్రబాబు గారి సహకారం కూడా తీసుకున్నట్టుగా మనకు ఆ పుస్తకాలు చూస్తే మనకి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రోద్యమం, ముఖ్యంగా తెలంగాణలో జరిగినటువంటి ఒక ఒక స్వాతంత్ర్య పోరాటం ఎలా జరిగింది, రెండు వేల పదమూడు నుంచి జరిగినటువంటి ఆంధ్రోద్యమం తెలంగాణలో ఎలాంటి పాత్ర పోషించింది, ఈ ఈ అన్ని చరిత్రలు చెప్పగలిగేటటువంటి పుస్తకాలను చాలా తీసుకొచ్చారు. తెలంగాణ సాంస్కృతిక చరిత్రను చెప్పడానికి ఎన్నో పుస్తకాలు తీసుకొచ్చారు, ఎన్నో సభలు నిర్వహించారు. తెలంగాణ జాగృతి అని నిజంగానే తెలంగాణ సామాజిక చైతన్యాన్ని, తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని తెలంగాణ జాగృతి ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్టుగా చేయడంలో ఆమె చాలా కృషి చేశారు. అందుకని కేవలం కేసీఆర్ గారి కూతురు అని మాత్రమే అనుకోవడానికి లేదు. ఆమె తన రాజకీయ ప్రస్థానంలో తన ప్రతిభను చూపుకున్నారు ఆమె. ఈ నేపథ్యంలో ఆలోచించినప్పుడు కవిత ఆమె రాసినటువంటి ఉత్తరం ఏం చెబుతున్నది అంటే తన రాజకీయ భవిష్యత్తును గురించి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇదే సందర్భంలో తన తండ్రితోటి ఆమె రాజకీయ ప్రస్థానంలో వచ్చినటువంటి ఎగుడు దిగుడులను ఒకసారి పరిశీలన చేసినట్లయితే మనకు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె పేరు మొదటిసారిగా ప్రతిపక్ష పార్టీలు ప్రస్తావన చేశాయి.
ఈ నేపథ్యంలో ఈడీ నవంబర్ మూడు రెండు వేల ఇరవై రెండునే కవిత పైన ఆమె ఈడీ వాళ్ళు ఆరోపణలు చేశారు. అదే డిసెంబర్ అదే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనే సిబిఐ డిసెంబర్ ము మూడో తేదీన సిబిఐ మొదటిసారిగా ఆమెకు నోటీస్ ఇచ్చింది. అట్లాగే మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగులో ఆమె ఇంట్లోనే సిబిఐ ఆమె ఇంట్లోనే ఆమె అరెస్ట్ అయ్యారు. ఆమె ఈడీ అరెస్ట్ చేశారు. అక్కడ నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు దాకా ఆమె జైల్లోనే ఉన్నారు. దాదాపు ఐదు ఐదు నెలల పాటు ఆమె జైలు జీవితం గడిపారు. అయితే టీఆర్ఎస్ పార్టీకి జరిగిన నష్టాలు రెండు వేల మొన్న జరిగినటువంటి ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావటానికి జరిగినటువంటి వేరు వేరు ఈ కారణాలన్నీ, రాజకీయ కారణాలన్నింటినీ విశ్లేషించినప్పుడు చాలామంది చెప్పినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యమంటే బీఆర్ఎస్ పార్టీకి మేడిగడ్డ ఆనకట్ట, మేడిగడ్డ బ్యారేజ్లో ఒక భాగం కుంగటం అన్నది, అది ఎలక్షన్కి కొద్ది రోజుల ముందే కుంగటం అన్నది చాలా పెద్ద, అది పార్టీ మీద దెబ్బ కొట్టినది. అంతేకాకుండా కల్వకుంట్ల కవిత గారు ఆమె రాజకీయ నేపథ్యంలో, అంటే రాజకీయంగా బీఆర్ఎస్ని దెబ్బ కొట్టడానికి బీజేపీ వేసిన ఎత్తుగడలు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే టీఆర్ఎస్ చెప్తూ ఉన్నది, బీఆర్ఎస్ చెప్తూ ఉన్నది, ఇంకా వేరు వేరు పార్టీలు కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే అది రాజకీయ నేపథ్యంలో జరిగి ఉండొచ్చు, ఆమె నిర్దోషి కావచ్చు, ఆమె ఏ విధమైనటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె పాత్ర ఏమీ ఉండకపోవచ్చు, ఇవన్నీ తర్వాత రుజువు కావచ్చు, అది వేరే విషయం. కానీ దానివల్ల ఆమె అరెస్ట్ కావటం వల్ల, లిక్కర్ స్కామ్లో ఆమె పేరు ప్రస్తావన రావటం వల్ల ఆమె కెరీర్కి కొంత నష్టం జరగటమే కాకుండా దానివల్ల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మీద కూడా దాని ప్రభావం చాలా చూపించి దానివల్ల పార్టీ కొంత నష్టపోయిందని చెప్పి తప్పనిసరిగా చెప్పడానికి అవకాశం ఉన్నది. కానీ రాజకీయ నాయకుల రాజకీయ జీవితంలో ఇలాంటివి ప్రోగ్రెస్ రిపోర్ట్లో అవి మెరిట్ కిందకే వస్తాయని చెప్పి రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు చెప్తారు. ఆ తర్వాత నాలుగైదు నెలల తర్వాత, ఇంకొక సంవత్సరం తర్వాతనో రెండు సంవత్సరాల తర్వాతనో కల్వకుంట్ల కవిత గారి పాత్ర అందులో ఏమీ లేదు, ఆమె నిర్దోషాన్ని బయటకు వచ్చిందనుకోండి, అది ఆమె కెరీర్లో ఆ ఐదు నెలల జైలు జీవితం ఆమె కెరీర్లో చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. రాజకీయాల్లో ఇవన్నీ మామూలే. రాజకీయ కుంభకోణంలో ఒకతను అరెస్ట్ అయినాడని, అతను లోపలికి పోయినాడని, అతను చాలా కాలం జైలు జీవితం అనుభవించాడని, కానీ నిర్దోషిగా బయటకు వచ్చాడని చెప్పి నిన్న మొన్న ఆమె సబితా ఇంద్రారెడ్డి గారు నిర్దోషిగా బయటకు వచ్చింది ఆమె. అది ఆమె పొలిటికల్ కెరీర్లో ప్లస్ పాయింట్ అవుతుంది. రేపు కల్వకుంట్ల కవిత గారికి కూడా ఇదే జరిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో, తెలంగాణలో ఇప్పుడున్నటువంటి నెలకొని ఉన్న రాజకీయ నేపథ్యంలో ఆలోచించినట్లయితే రాబోయే ఎన్నికల్లో కల్వకుంట్ల కవిత గారు కీలకమైన పాత్ర పోషిస్తారని చెప్పి చెప్పడానికి చాలా ఆస్కారం ఉన్నది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీలో ఈ లేఖ ముందు ముందు ఏం జరుగుతుంది, ఈ లేఖ తెచ్చే పరిణామాలు ఎట్లా ఉంటాయి, దీని మీద కేటీఆర్ ఎలా స్పందిస్తారు, కేసీఆర్ ఎలా స్పందిస్తారు, అది రేపు జరగవచ్చు, ఎల్లుండి జరగవచ్చు, రెండు మూడు రోజులు ఎప్పుడైనా జరగవచ్చు. ఆ స్పందనలను బట్టి, ఆ తర్వాత కవిత గారి రియాక్షన్ బట్టి, వీటన్నిటిని బేరీజ్ వేసుకుంటే తెలంగాణ రాజకీయాల్లో చాలా చాలా మార్పులు, ముఖ్యంగా కవిత గారి ద్వారా, కవితకున్నటువంటి ప్రతిభ ద్వారా, ఆమెకున్నటువంటి రాజకీయ ఆస్పిరేషన్స్ వల్ల, ఆమె ఆశ తనను తాను రాజకీయాల్లో ఏ స్థాయిలో ఊహిస్తున్నారు అనేటటువంటి అంచనాల వలన ముందు ముందు తెలంగాణ రాజకీయాల్లో మార్పులు, మంచి మంచి మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంది. అలాగే బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ పరిణామాలు చాలా ప్రభావాన్ని చూపించేటటువంటి అవకాశం ఉంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, పులి కన్ను ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి. దీనివల్ల మనం మాట్లాడుకునేటటువంటి రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక, సాహిత్య విషయాలు ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.